Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ పిల్లల్ని కొట్టకుండా పెంచాలి. పిల్లల్ని కొట్టడం వల్ల మొండిగా తయారవుతారు. పిల్లల్ని కొట్టడం వల్ల వాళ్ళు డిప్రెషన్కి వెళ్తారు. పిల్లల్ని కొట్టడం వల్ల పిల్లలు చెడుదారి పడతారు. ఇట్లా రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం పిల్లల్ని కొట్టాలా కొట్టవద్దా అనేది చాలా అందరికీ వచ్చే డౌట్ అనమాట. కొంతమంది ఏమో కొడితే కదా వాడికి భయం వచ్చేది, కొంతమంది ఏమో తిడితే కదా, ఇట్లా రకరకాలుగా పేరెంట్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. సైకాలజిస్టులు ఒకటి చెప్తూ ఉంటారు, మన పెద్దవాళ్ళు ఇంకోటి చెప్తూ ఉంటారు. వాళ్ళకి భయం లేకుండా ఎట్లా చదువు వస్తుంది, ఎట్లా మాట వింటారు అనేది. భయము భక్తి అనేది కంపల్సరిగా పిల్లల్లో ఉండాలి. అయితే భయం అనేది ఎలా వస్తుంది? ఒక భయం అనేది కొడితేనో తిడితేనో అరిస్తేనో కాదు. మనం చిన్నప్పటి నుంచి వాడికి ఏది అలవాటు చేసామో అది వాడికి అలవాటు అయింది తప్ప, అది కాకుండా చిన్నప్పటి నుంచి మనం కొట్టి నేర్పించామనుకోండి, కొట్టి ఏ పనైనా చేయించామనుకోండి, కొట్టడం చిన్నప్పుడే అలవాటు అయిపోతే అప్పుడు వాడికి ఏమవుతుంది, నెక్స్ట్ ఏదైనా మనం చెప్పినా వాడు చేయలేదనుకోండి, మనం ఎంత అరిసినా ఎంత తిట్టినా వాడు అది చేయడు. ఎందుకని? ఓహో కొడితే కదా నేను చేయాల్సింది, అప్పుడు వరకు ఏం కాదులే లైట్ తీసుకోవచ్చు, ఇప్పుడు మామూలుగానే చెప్తున్నారు అని చెప్పేసి వాడు కొట్టేంతవరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. చేయకుండా మనం వాడికి నచ్చంది మనం ఏదైనా చెప్పి చేయమన్నప్పుడు వాడు చేయకుండా వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు వెళ్ళి లాగబెట్టి వాడు బీకితే అప్పుడు వాడు వెళ్ళి మళ్ళీ ఆ పని చేస్తాడు. అంటే వాళ్ళు ఏమైపోద్దంటే కొట్టడం అనేది వాడికి అలవాటు అయిపోయింది. వీడిని తీసుకెళ్ళి కొట్టకుండా చదువు నేర్పాలి, కొట్టకుండా అన్నీ రావాలి అంటే రాదు. ఎందుకంటే వాడి మైండ్లో ఏంటి, దెబ్బ పడితేనే వాడు వింటాడు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కాన్సెప్ట్లో పిల్లలు చిన్నప్పటి నుంచి పెంపకంలోనే పెంచటంలోనే మనం పిల్లల్ని కొట్టకుండా ఒక్క మాటతోనే వాళ్ళని కంట్రోల్ చేసే విధానంగా మనం అలవాటు చేయాలి తప్ప కొట్టడం, తిట్టడం, అరవటం వలన వాళ్ళు మార్పు అనేది రాను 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 కొట్టే వరకు వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. మనం ఏదన్నా ఆడేదన్నా ప్రమాదకరమైన పని ఏదన్నా చేస్తున్నప్పుడు, ఏదన్నా బ్యాడ్ థింగ్ ఏదన్నా చేస్తున్నప్పుడు మనం వాడిని అరే అది చేయొద్దురా అంటాం. వాడు వినడు. రే అనగానే అక్కడ ఆగాలన్నమాట, ఆగిపోతాడు ఆటోమేటిక్గా స్టార్టింగ్లో. ఎందుకంటే మన వాయిస్లో బేస్ అనేది చేంజ్ అయినప్పుడు, వాయిస్ మాడ్యులేషన్ చేంజ్ అవ్వగానే వాడు ఇమీడియట్గా పక్కకు తిరిగి చూస్తాడు అనమాట, ఓహో ఇది చేయకూడదు అని. మనం ఏం చేస్తాం, ఇమీడియట్గా దగ్గర వెళ్ళిపోయి వాడిని అరే ఇది చేయకూడదు అది చేయకూడదు అని చెప్పి కొడతాం కానీ తిడతాం కానీ, అరే చేయగానే వాడు ఏమనుకుంటాడు, ఓహో ఇది పని చేస్తే ఇట్లా కొడతారంటే నేను చేయకూడదు కాబట్టి నన్ను కొట్టారు అంటే కొట్టారంటే అలాంటి పని చేయకూడదు అనేది వాడికి ఏమైంది, కొట్టడం అనేది వాడు క్రైటీరియా ఎండింగ్ పెట్టుకుంటాడు అనమాట.
అంటే వాడిని ఏదైనా చేంజ్ అవ్వాలి అంటే కొడితేనే అనేది వాడు పెట్టుకుంటాడు. ఈ లోపల ఎవరెన్ని చెప్పినా ఏం చెప్పినా వాడు లైట్ తీసుకుని దాన్ని అంతా ఫోకస్ చేయడం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఎవరిని కొట్టాలి, ఎవరిని తిట్టాలి, ఎవరికి చెప్పాలి అనేది వాళ్ళ పెంచే విధానంలో, పేరెంట్స్ పిల్లల్ని పెంచే విధానంలో వాళ్ళు కొట్టడం అనే కాన్సెప్ట్ పెట్టినప్పుడు వాడికి చెప్పిన చెబితేనో తిడితేనో వాడు పని చెయ్యడు, చదవటానికి చదవడు, చెప్పిన మాట వినడు. ఎందుకని వాడికి కొట్టడం అనేది అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. వాడిని కొట్టి నేర్పించటం కానీ కొట్టి చేయించటం కానీ ఇట్లాంటి అలవాటు అయినప్పుడు వాడిని కొట్టకుండా చెప్పడం అనేది జరగని పని. ఎందుకంటే వాడికి అది ఎండింగ్ పాయింట్. ఇంకొకరికి అసలు కొట్టడం అనేది తెలియదు. బేస్ వాయిస్లో బేసే వాడిని కంట్రోల్ చేసింది అనుకోండి, వాడు లైఫ్ లాంగ్ ఆ బేస్తోనే వాడు కంట్రోల్ అయిపోతాడు. ఆ వాయిస్లో వచ్చిన బేసు, వాయిస్లో వచ్చిన డిఫరెన్స్తోనే వాడు కంట్రోల్ అయిపోతాడు అనమాట. ఇంకొకటి ఏదైనా చిన్న తిట్టు మామూలుగా ఏదన్నా వాడిని కామెంట్ చేసినప్పుడు ఇమీడియట్గా అక్కడ ఆగిపోతాడు. ఇట్లా మనం ఏదైతే అలవాటు చేస్తామో చిన్నప్పటి నుంచి పేరెంట్స్కి పిల్లలకి, అది వాడికి అది అలవాటయ్యి దాన్నే కంటిన్యూ చేసుకుంటాడు తప్ప మనం కొట్టిగా కొట్టడం అలవాటు చేసిన పిల్లల్ని కొట్టకుండా చెప్పటం అనేది జరగని పని అనమాట. కాబట్టి ప్రతి పిల్లల్లోనూ రకరకాలుగా పేరెంట్స్ పెంచే విధానంలోనే ఉంటుందే తప్ప పిల్లలు ప్రతి ఒక్కరిని కొట్టాలని కానీ, ప్రతి ఒక్కరిని తిట్టాలని కానీ, ప్రతి ఒక్కరిని తిడితేనే చదువుతారు, లేకపోతే కొడితేనే చదువుతారు, కొడితేనే మాట వింటాడు, తిడితేనే మాట వింటాడు అనేది కాని పని. అది అలా అవ్వదన్నమాట. ఎందుకంటే మనం ఏదైతే పిల్లలకు అలవాటు చేస్తామో మన చేసే అలవాటే పిల్లాడికి అలవాటు అవుతుంది. ఆడు పెద్ద అయినాక కూడా మనం ఏదన్నా కొడితేనే, ఏదన్నా తిడితేనే, స్ట్రాంగ్గా వార్నింగ్లు ఇస్తేనే కంట్రోల్ అవుతాడు తప్ప మామూలుగా చెప్పిన మాటలతో కంట్రోల్ అవ్వడు. అదే చిన్నప్పటి నుంచి చెప్పిన మాటలతో కంట్రోల్ చేసామనుకోండి, వాయిస్ బేస్తోనే మనం కంట్రోల్ చేసామనుకోండి, ఆడికి అదే లాస్ట్, అదే ఎండ్ అనమాట. ఓహో ఇట్లా గట్టిగా అరిశారు అంటే గట్టిగా చెప్పారు, వాయిస్ చేంజ్ అయింది అంటే ఆ పని చేయకూడదు అనేది వాడికి ఆటోమేటిక్గా అర్థమయ్యి వాడి ఫ్యూచర్లో కూడా వాడి వాయిస్ మాడ్యులేషన్కే, వాయిస్ బేస్ చేంజ్లోనే వాడు అర్థం చేసుకుని ఆ పనులు చేయకుండా చెప్పిన మాట వినేటట్టు ఉంటాడు అనమాట. అయితే ఈ అందరినీ కొట్టాలా అందరినీ తిట్టాలా కాదు, వాళ్ళు పెరిగిన పెంపకంలో పెంచే విధానంలోని బట్టే పిల్లల్ని ట్రీట్ చేయాలి తప్ప ప్రతి ఒక్కరిని కొట్టడం కానీ ప్రతి ఒక్కరిని తిడటం కానీ ఇలా చేయటం వలన వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. కొట్టడం అలవాటు లేని వాళ్ళని కొట్టినప్పుడు వాళ్ళు కొట్టే వరకు వెళ్ళిపోతారు అనమాట మళ్ళీ. అందుకనే కొట్టే కాన్సెప్ట్ అనేది పిల్లలకి అలవాటు చేయకూడదు. అసలు ప్రజెంట్ ఇప్పుడు పిల్లలు స్టార్టింగ్లో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలప్పుడైతే మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, కొట్టకుండా వాయిస్ చేంజ్తోనే, వాయిస్లో వచ్చే సౌండ్తోనే మీరు పిల్లల్ని కంట్రోల్ చేసి చూడండి. పిల్లలు చాలా వరకు వాయిస్తోనే కంట్రోల్ అయిపోతారు, కొట్టాల్సిన పని ఉండదు. మీరు అనవసరంగా మీరు టెన్షన్లు పడి, చిరాకు పడి, మీ చిరాకునంతా పిల్లల మీద చూపించి పిల్లలు దెబ్బ వేయటే, ఎప్పుడైతే పిల్లల పైన మన చెయ్యి దెబ్బ పడిందో అది ఇక ఎప్పుడైనా కానీ అది పడితే ఎప్పుడు పడిద్దా అని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా అంటే అది పడితేనే వాడు ఆగుతాడు, పడకపోతే వాడు చేసుకుంటూనే పోతాడు. అప్పటి వరకు మనకి మన మాట వినడనమాట వాడు. కాబట్టి మనం ఎప్పుడు దెబ్బ అనేది వేయకూడదు పిల్లల మీద. స్టార్టింగ్ నుంచి మనం పిల్లలకి ఎలా అలవాటు చేయాలంటే మాటలతోనే, మాటలో ఉన్న వాయిస్లో ఉన్న బేస్తోనే, వాయిస్లో ఉన్న సౌండ్తోనే పిల్లల్ని కంట్రోల్ చేయాలి తప్ప కొట్టడం తిట్టడం చేసినప్పుడు మళ్ళీ వాడికి ఎండింగ్ మళ్ళీ ఆ కొట్టడం తిట్టడమే అవుతుంది అనమాట. వాడి బిహేవియర్ చేంజ్ అవ్వాలన్నా, వాడు ఏదైనా చెప్పిన మాట వినాలన్నా ఇక ఎప్పుడు అని కొట్టుకుంటా తిట్టుకుంటా చెప్పుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి మనం చిన్నప్పటి నుంచే మన పిల్లల్ని కొట్టకుండా తిట్టకుండా వాయిస్లో వచ్చే సౌండ్తోనే పిల్లల్ని కంట్రోల్ చేస్తే లైఫ్ లాంగ్ ఆ మాటతోనే వాడు కంట్రోల్లో ఉంటాడు అనమాట. కాబట్టి మీరు ఇలాంటివన్నీ తెలుసుకుని ఇప్పుడు స్టార్టింగ్ నుంచే మెయింటైన్ చేసుకుంటే పిల్లల్లో చాలా చాలా మెరాకిల్స్ చేసుకు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు ఎందుకంటే అసలు కొట్ట మనం పిల్లల కన్నదే మంచిగా ప్రేమతో అల్లారు ముద్దుగా పెంచుకుందామని, కొట్టుకోవటం తిట్టుకోవటం అవసరం ఏముంది చెప్పండి. కాకపోతే ఈ కొట్టుకోవటం తిట్టుకోవటం ఏంది, మనం చిరాకు పడి వాడికి దెబ్బ వేసేసరికి ఇక ఎప్పుడు వాడికి దెబ్బలు వేయాల్సిన పనే పరిస్థితి వస్తుంది. కాబట్టి స్టార్టింగ్లోనే మనం ఎంత చిరాకులో ఉన్నా ఎంత పరాకులో ఉన్నా పిల్లల్ని కొట్టడం మాత్రం చెయ్యకండి. పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీరు ఏదైతే ట్రీట్ చేస్తారో పెద్ద అయినప్పుడు కూడా అదే అలవాటు అవుతూ ఉంటుంది. కాబట్టి చిన్నప్పుడే మీరు కంట్రోల్గా ఉండి వాయిస్తో కంట్రోల్ చేస్తే, మాటలతోనే కంట్రోల్ చేస్తే వాడు ఈజీగా కంట్రోల్లో ఉండి చెప్పిన మాట వినే అవకాశం ఉంటుంది. కొట్టాల్సిన పని లేదు. కాబట్టి ఎవరిని కొట్టాలి, ఎవరిని తిట్టాలి, ఎవరిని చేయాలి అనేది కూడా మీకు ఈజీగా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో కొట్టడం అలవాటు అయినప్పుడు స్కూల్లో కొట్టకుండా వాడి మాట వినటం అనేది జరగని పని. అదే ఇంటి దగ్గర కొట్టడం అలవాటు లేనోడు స్కూల్లో కొడితే వాడు సెన్సిటివ్ అయ్యి డిప్రెషన్, యాంగ్జైటీకి వెళ్ళే అవకాశం ఉంటుంది, కంప్లైంట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కొట్టాలి, ఎవరిని కొట్టకూడదు, ఎలా పెంచాలి, ఎలా పెంచకూడదు పేరెంట్స్ తెలుసుకోవాలి, స్కూల్లో టీచర్స్, మేనేజ్మెంట్ కూడా తెలుసుకుని కంటిన్యూ చేస్తే పిల్లల్లో కూడా ఆ చేంజెస్ అనేది కూడా ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే పిల్లలు ఫ్యామిలీలో కొట్టడం అనేది ఉన్నప్పుడు బయట కొట్టకుండా చెప్పడం అనేది జరగని పని. అదే ఫ్యామిలీలో కొట్టడం లేకుండా మాటలతోనే, వాయిస్ మాడ్యులేషన్తోనే మనం మనం కంట్రోల్ చేస్తే ఎక్కడైనా కానీ అందరూ కూడా ఏ పెద్దవాళ్ళు చెప్పినా ఈజీగా వాళ్ళు మాట పెద్దవాళ్ళు చెప్పిన మాట విని ఆ ఆ పనులు చేసే అవకాశం ఉంటుంది అన్నమాట. పెద్దల మాట వినే అవకాశం ఈజీగా ఉంటుంది.